Welcome to A K one T V News.
గాజులదిన్నె ప్రాజెక్టు జలకళ. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల మండల పరిధిలోని గాజుల దిన్నె ప్రాజెక్టు లో గత మూడు రోజులు నుంచి కురుస్తున్న తుఫాన్ వర్షం కు ప్రాజెక్టులో జలకళ లాడుతుంది. gdp ఏ ముహమ్మద్ అలీ మాట్లాడుతూ గాజులదిన్నె ప్రాజెక్టు నీటి నిల్వ రెండు పాయింట్ నాలుగు టీఎంసీ ఉంది. గాజులదిన్నె ప్రాజెక్టు నీటి సామర్థ్యం నాలుగు టీఎంసీ. గత మూడు రోజులు నుంచి కురుస్తున్న నాలుగు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. అయితే ఈ రోజు తెల్లవారుజామున నుంచి ఒకటి సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. పత్తికొండ, మద్దికేర, తుగ్గలి, దేవనకొండ, ఆస్పురి, ఆదోని మండలాల్లో నుంచి వరదనీరు గాజుల దిన్నె ప్రాజెక్టులోకి చేరుతుందని తెలిపారు. రబీ సీజన్లలో పంటలకు నీళ్లు అందుతాయి అని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎల్ఎల్సి ఏఈ ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ తుంగభద్ర దిగువ కాలువ నుంచి నూట డెబ్బై తొమ్మిది కుస్కె నీళ్లు పారుతున్నట్లు ఎల్ఎల్సి అధికారులు తెలిపారు. పాయింట్ ఒకటి ఒకటి ఐదు కుస్కెలు నీళ్లు కొడుమూరు సబ్ డివిజన్కు నీళ్లు వదిలిన్నారు. ఈ నీటిని నీటి ట్యాంకులకు, కుంటలకు, చెరువులకు నింపుకోవాని, అలాగే ఆయకట్టు రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పాయింట్ ఆరు నాలుగు కుస్కె నీళ్లు గోనెగండ్ల ఎమ్ఎల్ఎస్పీ కాలువ, అలువాల ఎస్ఎస్ ట్యాంక్, కులుమాల చెరువుకు, ఆయకట్టు భూములకు నీళ్లు వదలినట్లు ఎల్ఎల్సి ఏఈ ఉదయ్ భాస్కర్ తెలిపారు.